ఏ ముంబై ఇండియన్స్ అంటేనే ఫస్ట్ మ్యాచ్ ఓడిపోతాం, అది అలనాటి ఆచారం. ఇక సెకండ్ మ్యాచ్ గెలవాలి పక్కా కానీ ఓడిపోయినాం. ఇక ఫస్టే నాకు ఎడమకన్ను అదిరింది. ఇక నాది కుంభరాశి. ఇక ఉగాది పండుగ కొత్త సంవత్సరం అని చెప్పి ఇక మ్యాచ్కు ముందు జాతకం దగ్గరికి పోయినాం చిలకమ్మతోనికి. ఇంకా చిలక కార్డు తీసింది, తర్వాత షాక్ అయి షేక్ అయింది. ఇంకా చిలకనే ఇక నా జాతకంలో దోషం ఉందంట, అందుకే రోజు ఈరోజు ఉగాది పండుగ ఇక పచ్చళ్ళ పుట్నాలు వేసుకొని మధ్యాహ్నం మూడు గంటలకు తినమన్నది. ఇక చిలక అన్నట్లే నేను తింటా. ఇక రోహిత్ అన్న పెద్ద పులి జల్దీ అవుట్ అవుతుండు, లేదంటే జీటోలో గజ్జలు అనుకుతుండే. ఇక అన్న బ్యాటింగ్ ఎట్లయితుంది, ఇక తొందరగా కొట్టిన అవుట్ అవుతుండు. కానీ ఇక ఈ ఈరోజు మాత్రం ఉగాది పచ్చడిలో చింతపండు ఎక్కువ విసుకుతా, ఇక మా టీం వాళ్ళందరికీ పోస్తా. ఇక నెక్స్ట్ మ్యాచ్ ఎట్లా గెలవని ట్రై చేస్తా. ఇక చూసుకో మళ్ళీ నా దోషం దీషం అంతా దింకపోలే. ఇక చిలకమ్మ ఎంబడే నా ఎంబడే ఉంది. ఇక రామ్మ చిలకమ్మ ముంబై కప్పు ఇచ్చిపోమ్మ, చూసుకోమ్మ ఈసారి ఇక మాదేమ్మ ముంబై ఇండియన్సే కప్పు చూసుకో. మళ్ళీ hardik pandya రెచ్చిపోతాడు, నెక్స్ట్ మ్యాచ్లో యాభై కొడతా, ఇంక కప్పు గెలిపిస్తా.